హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. చూడండి, మనకి ఉక్సులు పట్టి కాజాలు పట్టి కట్టేటప్పుడు చాలా ఇబ్బందిగా ఉందని చాలామంది సిస్టర్స్ అంటూ ఉంటారండి. చూడండి, ఇలాగా ఉక్సులు పట్టి కాజాలు పట్టి కట్టేటప్పుడే మనం ముందుగానే ఈ రెండు పార్ట్స్ డాట్స్ వేసిన తర్వాత రెండు పార్ట్స్ అనేవి సమానంగా ఉన్నాయో లేవో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఏదైనా ఎక్కువ తక్కువలు ఉంటే మనం ఇలా క్రాస్ బెల్ట్ దగ్గర కానీ ఇలాగా ఫ్రంట్ డాట్ వేసే దగ్గర కానీ మనం అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవాలి. చూడండి, ఇలా క్రాస్ బెల్ట్ దగ్గర కానీ ఫ్రంట్ డాట్ దగ్గర కానీ ఇలాగ అడ్జస్ట్మెంట్ చేసుకొని ముందే రెండు సమానంగా ఉన్నాయో లేవో ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత మనం ఉక్సులు పట్టి కాజాలు పట్టి అనేది కట్టుకోవాలి. అలాగే కాజాల పట్టి అనేది కాస్త పెద్దగా ఉండాలండి, ఉక్సులు పట్టి చిన్నగా ఉండాలి. ఇలాగా లోడింగ్ చేసినటువంటి వాటికి ఉక్సులు పట్టి కాజాల పట్టి ఎలా ఈజీగా వేసుకోవాలో నేను ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి. ఇలాగా ఒక్క పొర మీద పెట్టేయాలండి మనం కాజాల పట్టి కోసం. ఒక్క పొర మీద పెట్టేసి ఇలా ఎదురుగా అనేది మనం ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. చూడండి, నేను మంచి వైపే పెడుతున్నాను. చూడండి, ఇలాగా ఒక స్టిచ్ అనేది వేసుకున్న తర్వాత లాస్ట్లో కూడా మనం ఫస్ట్లో ఎలాగ మడిచామో లాస్ట్లో కూడా అలాగా వెనక్కి మడిచేయాలండి. మిగిలిన క్లాత్ని వెనక్కి ఇలాగ మడిచేసుకుంటే మనకి లోడింగ్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇలాగ ఒక స్టిచ్ వేసుకొని రఫ్ లాగిన తర్వాత మనకి అర్థమైపోతుంది. చూడండి ఎంత నీట్గా వస్తుందో. ఇలాగ రఫ్ లాగిన తర్వాత ఒక్కసారి రివర్స్ తీస్తే మనకి అర్థమైపోతుందండి ఎలా వచ్చింది పట్టి అనేది. చూడండి, ఇలా రివర్స్ తీసేసి మనం రెండు ఫోల్డ్స్ అనేది వేసుకొని మనం ఈ కాజా పట్టి అనేది కట్టుకోవాలి. చూడండి ఎలాగ మడుస్తున్నానో నేను వీడియోలో చూపించినట్టు మీరు ఇలా ఫోల్డ్ చేసుకొని రెండు మడతలు ఫోల్డ్ చేసుకుంటే మనకి కాజాల పట్టి అనేది గట్టిగా ఉంటుంది. చూడండి, ఇలాగా రెండు మడతలు వేసుకున్న తర్వాత మళ్ళీ ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకుంటే మనకి కాజాల పట్టి అనేది ఈజీగా ఉంటుందండి, చూడటానికి కూడా నీట్గా కనిపిస్తుంది. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఫైనల్గా మనం రెండో స్టిచ్ అనేది వేసుకుంటే ఆ రెండు స్టిచెస్ మధ్య మనం కాజాలు అనేది పెట్టేసుకోవచ్చు. చూడండి, ఇలాగా డబల్ స్టిచ్ అనేది వేస్తున్నాను. చూడండి, జస్ట్ పాదం మందం పెట్టి ఇలాగ డబల్ స్టిచ్ అనేది వేసుకోవాలి. చూడండి, కాజాల పట్టి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు హుక్సుల పట్టి కోసం ఎలా వేయాలో చూపిస్తాను చూడండి. ఇప్పుడు కాజా పట్టి కోసం మనం ఒక్క పొర మీద ఇలాగా వెనక్కి ఫోల్డ్ చేసి మనం క్లాత్ అనేది పెట్టాం కదా, అలాగా హుక్సుల పట్టీకి అనేది పెట్టకూడదు. ఇలాగ మిడిల్లో మడిచి ఇలాగా మడత అనేది పెట్టుకొని వేసుకోవాలి. చూడండి, ఇలా ఇలా ఇది ఎలా అయితే అస్సలు వేయద్దు. ఇది చూడండి, చూపిస్తున్న వీడియోలో చూపిస్తున్నట్టు మనం ఫోల్డింగ్ అనేది చేసుకొని పై వైపు వైపు మనం ఈ ఫోల్డింగ్ చేసిన క్లాత్ అనేది పెట్టి ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకునేటప్పుడు చివర కూడా మనం లోపల లోపల వైపుకి మడిచేటట్లుగా చూసుకొని ఇందాక కాజాల పట్టికి ఎలా మడిచామో అలా కాస్త లోపలికి మడిచేస్తే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుందండి. ఎందుకంటే మనం తర్వాత మెడపట్టి వేయము, అలాగే పైపింగ్ కూడా తీయం కాబట్టి మనకు ఫినిషింగ్ నీట్గా ఉండాలంటే పై వైపు అలాగా నేను చెప్పినట్టు వీడియోలో చూపిస్తున్నట్టు మనం వెనక్కి ఫోల్డ్ చేసుకుంటే పట్టి అనేది నీట్గా వస్తుంది. చూడండి, ఇలాగా స్టిచ్ అనేది వేసేసుకుంటే హుక్సుల పట్టి కూడా రెడీ అయిపోతుంది.
చూడండి, ఇలాగా ఫైనల్గా స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలాగా రఫ్ అనేది లాగేసుకుంటే మనకి ఉక్సులు పట్టి గట్టిగా ఉంటుందండి. మనం ఏ స్టిచ్ వేసినా రఫ్ అనేది లాగితే తొందరగా ఊడిపోకుండా ఉంటుందండి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో ఉక్సులు పట్టి కాజాలు పట్టి, ఎక్కడ తేడా రాలేదు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఇలా లోడింగ్ చేసే వాటికి ఈ ఉక్సులు పట్టి కాజాలు పట్టి అనేది చాలా ఈజీగా కట్టుకోవచ్చు. ఈ వీడియో చూస్తూ మీకు అందరికీ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్.